ఏదో కారణాలు చెప్పి అప్పుడు డిమాండ్ నోటీసులు ఇవ్వకుండా చేస్తున్నారు. దాని మీద మనం యాజిటేషన్ చేస్తున్నాం. దాని మీద ఇప్పుడు కదలిక వచ్చింది. కొంతమంది డిమాండ్ నోటీసులు పంపిస్తామని చెప్పడం జరిగింది పిఎఫ్ అథారిటీస్. ఇక మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయవలసింది మినిమం పెన్షన్ మీద. ఎక్కువ మంది పాత ఎంప్లాయీస్ అందరికీ కూడా మినిమం పెన్షన్ పెరిగితేనే లాభం. ఇప్పుడు అప్పుడు శాలరీస్ చాలా తక్కువ కాబట్టి హైర్ పెన్షన్ పెద్ద ఉపయోగం ఉండదు. మినిమం పెన్షన్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయవలసి ఉంది. అయితే ఈ మధ్యని All India E P F coordination committee ఆన్లైన్లో ఇరవై ఒకటి ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఒకటిలో ఒక మీటింగ్ పెట్టింది. అందులో ఆన్లైన్ మీటింగ్లో అన్ని రాష్ట్రాల నుంచి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అంతే తమిళనాడు, రాజస్థాను, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ తప్పించి మిగతా రాష్ట్రాలు అందరూ పార్టిసిపేట్ చేశారు. చేసినప్పుడు ఈ రకరకాల మన పిఎఫ్ సమస్యల మీద మాట్లాడుకోవడం జరిగింది. హైర్ పెన్షన్ మీద ఆల్రెడీ యాజిటేషన్ చేస్తున్నా, అది కంటిన్యూ చేద్దాం మనం. అయితే మినిమం పెన్షన్ గురించి మాత్రం కోర్టుకు వెళ్తే బాగుంటుందని కొందరు సూచించారు. దానికి ఎక్కువ మంది దానికి ఒప్పుకోలేదు. కోర్టుకు వెళ్తే వేగంగా తేలదు, ఇది ఒక నెపం చెప్పి ఇంకా దాని దూరికి వెళ్ళరు, కోర్టులో ఉంది కేసు అని. అంచేత అది వద్దని ఎవరు మనం ఎవరు ఒప్పుకోలేదు మినిమం పెన్షన్ మీద కోర్టుకు వెళ్ళడానికి. ఫైనల్గా ఏం డిసైడ్ చేశారంటే మినిమం పెన్షన్ గురించి సెవెన్ మెంబర్ కమిటీ ఒకటి అన్ని రాష్ట్రాల్లో ఈ మినిమం పెన్షన్ మీద వర్కౌట్ చేయడానికి ఒక సెవెన్ మెంబర్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ seven member committee minimum pension మీద వర్క్ చేస్తుంది. దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేయవలసి ఉంటుంది సాధించుకోవాలంటే అని డిసైడ్ చేయడం జరిగింది. E P F coordination committee all India లెవెల్లో. అయితే కొన్ని యాజిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇచ్చారు. నవంబరు పదకొండుని అన్ని గవర్నర్ రాజ్భవన్ ఉంటాయి కదా, అంటే రాష్ట్రానికి రాజ్భవన్ ఉంటుంది. ఆ గవర్నర్ రాజ్భవన్ ఎదుర్కొంటా యాజిటేషన్ చేయడానికి ధర్నా ధర్నా చేయడానికి ఇంకో పది పదకొండు పన్నెండు పది పదకొండు ఢిల్లీ
ఇంకా డేట్ రాలేదు, డేట్ రాలేదు.
డిసెంబరు
డిసెంబరు ప పన్నెండు పదకొండు పదమూడు అంటున్నారు. పదకొండు పన్నెండు పదమూడు డేట్ రాలేదు.
ఆ రెండు రోజులు డిసెంబర్లో కూడా మనం పార్లమెంట్ దగ్గర జంతర్ మంతర్ దగ్గర ధర్నా సద ఒకరోజు సదస్సు ఒకరోజు ధర్నా చేయడానికి కూడా ఆల్ ఇండియా కమిటీలు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఈ రకంగా మనం ముందుకు వెళ్తున్నాం. మనం నిరుత్సాహపడకుండా మనం కంటిన్యూ చేసుకుంటే లైవ్లో పెట్టి యాజిటేషన్ని మనం మినిమం పెన్షన్ సాధించుకోవాలా.
సో దేశవ్యాప్తంగా మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, మా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, అన్ని జిల్లాలు సదస్సు చేసుకున్న తర్వాత రాష్ట్ర సదస్సులు, రాష్ట్ర సదస్సులు మన డిసెంబర్లో కేంద్ర సదస్సు కూడా జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో మా మధురైలో ఒక కోర్టు కేసు వచ్చింది.
ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళకి హయ్యర్ పెన్షన్ మన షిప్ యార్డ్ వాళ్ళకి వాళ్ళకి ఎలాగైతే రిజెక్ట్ చేశాడో అదే రకంగా మదురైలో బిహెచ్ఈఎల్ వాళ్ళకి రిజెక్ట్ చేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీన్ని ఫస్ట్ రూల్స్లో ఏదో చిన్న లోపం ఉందని చెప్పేసి దాన్ని వ్యతిరేకించడం తప్పు అని చెప్పేసి అంటూ ఆ చిన్న ఇది మ్యాటర్ పెద్ద మ్యాటర్ ఇచ్చారండి. అంటే ఏ విధంగా నువ్వు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఆ ట్రస్ట్ రూల్స్ అని పేరు చెప్పి తప్పించుకోవడానికి వీలు లేకుండా మంచి మ్యాటర్ ఇచ్చారు. ఆ మ్యాటర్ అంతా చదివితే నాకు ఆశ్చర్యం వచ్చారు. అసలు ఆ రకం ఆ మ్యాటర్ చదివితే అడిగితే షిప్ యార్డ్కి కాదు ఏ సంస్థకు కూడా వ్యతిరేకించడానికి లేదు. అయితే ఈ ఇది వచ్చిన తర్వాత మనం అందరం సంతోషించాం. వాస్తవంగా ఏంటంటే నేను సంతోషించాను, కానీ ఇది అమలు పరుస్తారా లేదా ఇది డౌట్.
ఎగ్జాంప్టెడ్ ఆర్గనైజేషన్ కూడా అలాగే ట్రీట్ చేయాలని వాళ్ళు చెప్పారు. ఎగ్జాంప్టెడ్ ఆర్గనైజేషన్ కూడా నువ్వు ఇవ్వాలని అందులో చెప్పడం జరిగింది. సో ఇకపై వాళ్ళు బిహెచ్పి వాళ్ళు, షిప్ యార్డ్ వాళ్ళు, వీళ్ళు కూడా ఆ కోర్టు ఆర్డర్ని పట్టుకొని మనం వాళ్ళ గురించి ఫైట్ చేయవలసి ఉంటుంది. అంటే ఫస్ట్ ఇచ్చిన కోర్టు ఆర్డర్లో ఏముంది, హయ్యర్ పెన్షన్ నిమిత్తం ఫస్ట్ ఇచ్చిన కోర్టు ఆర్డర్లో రెండు వేల పద్నాలుగు ముందు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళు not eligible for higher pension అని చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరైతే రిటైర్ అవుతారో ఆప్షన్ ఇచ్చున్నారో రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు హయ్యర్ పెన్షన్కి అర్హులు. ఇప్పుడు ఆప్షన్ ఇస్తామంటే అవదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కోర్టు ఆర్డర్ ఇరవై రెండులో వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు ఆప్షన్ పెట్టుకోమన్నారు. అప్పుడు ఎవరైతే ఆప్షన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డిమాండ్ లెటర్స్ పంపిస్తారు. ఇది ప్రస్తుతం జరుగుతున్నది. అయితే మన ఆప్రా తరఫున, నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ తరఫున మనం అడిగే డిమాండ్ ఏంటంటే, ఒక పబ్లిక్ సెక్టర్ కాకుండా ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ఆర్గనైజ్ సెక్టర్ సప్లై ఉన్నారు, వీళ్ళందరూ కూడా minimumpension అనేది ఈరోజు భారతదేశంలో ఏడు తొమ్మిది వేలు మనం అడుగుతున్నాం, ప్లస్ DA. ఇది మన డిమాండ్, minimumpension అనేది. ఆ డిమాండ్ని సాధించాల్సి ఉంది. కానీ పార్లమెంట్లో వీళ్ళు నేషనల్ కోఆర్డినేషన్ అనేది national N A C national N A C national agitation committee ఆ మధ్య గాజువాకలో అతను మీటింగ్ కూడా పెట్టాడు, రావత్ అశోక్ రావత్ వచ్చి. వాళ్ళు ఏంటంటే ఏడు వేల ఐదు వందలు ప్లస్ DA కావాలని వాళ్ళు అడుగుతున్నారు. ఇటు గవర్నమెంట్ ఏమో వెయ్యి రూపాయలు పెంచడానికి కూడా సముఖంగా లేనని పార్లమెంట్లో చెప్తుంది. కంపెనీ అయితే డబ్బులు లేవంటే బోల్డు డబ్బులు ఉన్నాయి. మొన్న సుమారు తొమ్మిది లక్షల కోట్లు, నెలకి యాభై వేల కోట్లు వడ్డీ వస్తుంది ఆ అమౌంట్ మీద వస్తుంది. కాబట్టి మనం ఈజీగా ఇవ్వచ్చు తొమ్మిది వేలని మనం చెప్తున్నాం.
ఈ మెడికల్ ఇలాంటివేవి దేంట్లో కూడా కనపట్టలేదు. అయినా ఎప్పటికీ కూడా ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడా మన డిమాండ్ ఏంటంటే మినిమం తొమ్మిది వేలు. ఆ తొమ్మిది వేలు ఏ బేస్ మీద? సైంటిఫిక్ బేస్, ఏదో గుడ్డిగా మనం డిమాండ్ చేయట్లా. ఇప్పుడే నారాయణరావు గారు చెప్పారు, నెలకి అరవై వేల కోట్లు, దాంట్లో కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు మాత్రమే పెన్షన్ ఇస్తున్నారు. ఈ ఎనభై ఒక్క లక్ష మంది కూడా, అందులో ముప్పై ఐదు లక్షల మంది విడో పెన్షనర్స్, వారికి కేవలం వెయ్యి రూపాయలే వస్తుంది మినిమం. సో ఇలాంటి దాంట్లో మనకి ఇంత ఇవ్వచ్చు అని చెప్పేసి మనం సైంటిఫిక్గా చేసి చేసాం. కానీ వాళ్ళు యాజమాన్యం కానీ అదే గవర్నమెంట్ కానీ ఇవ్వటానికి అంగీకరించట్లేదు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మా దగ్గర ఫండ్స్ లేవని. ఒరే అబ్బాయి, మా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, ఇగో చూపిస్తున్నాం మనం ఫండ్స్ ఉన్నాయి అని. దానికి వడ్డీ అరవై వేల కోట్లు వస్తున్నాయి, మీరు ఇచ్చింది పద్నాలుగు వేల కోట్లు, ఇంకా నలభై ఆరు వేల కోట్లు పెర్ మంత్ మిగులుతా ఉంది, దాన్ని బేస్ చేసుకొని మీరు ఇవ్వచ్చు అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.
ఎనిమిది.
అది చేయలేదు. చేయక ఆయన యువివి లలిత్ గారి ద్వారాగా మొత్తం మీద హయ్యర్ పెన్షన్ ఇచ్చారు. ఓకే, హయ్యర్ పెన్షన్ అయినా మాకు ఇవ్వండి, ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారం అందరికీ వర్తించేటట్టుగా ఇవ్వాలి. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ ఎవరికైతే వస్తుందో ప్రతి ఒక్కరికి కూడా వర్తించేటట్టుగా ఉండాలి. వాడు ఏం చేస్తున్నాడంటే ట్వంటీ సిక్స్ బై సిక్స్ లేదు, లెవెన్ బై త్రీ లేదు, బైలా లేదు అనేసి. సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చింది? ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళందరికీ ఈ కండిషన్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఇవ్వాలి. కానీ వీడు ఏంటంటే కోడిగుడ్డుకి ఎంటుకలు పట్టుకుని, అంటే ఈ భూతద్దం పట్టుకుని ఎదుగుతా ఉన్నాడు. అది లేదు, రెండు వేల పద్నాలుగు అంటే సెప్టెంబర్ ఒకటో తేదీ కంటే ముందు వాళ్ళకి లేదు, రకరకాలు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ ఎప్పుడు వచ్చింది? Sixteenth November two nineteen hundred ninety five. అప్పటి నుంచి కంట్రిబ్యూట్ చేస్తున్నాం మనం. కంట్రిబ్యూట్ చేసిన ప్రతి ఒక్కడికి రావాలి. మన డిమాండ్ ఆప్రాగా అదే చేస్తూ ఉన్నాం రావాలని చెప్పేసి.
ఏదో ఉపయోగపడితే మంచిది సమాజానికి అని చెప్పి ఒక కాన్సెప్ట్తో ఉండి మనం చేస్తున్నాం. ఎందుకంటే అటువంటి ఇబ్బందుల్లో ఉండేవాళ్ళని మనం వెళ్ళి కలవాలి. మన సంఘం ఎప్పుడు స్ట్రెంగ్తన్ అవుతుందంటే, నాకు ఇక్కడ మైక్ ఇచ్చాం కాబట్టి గుద్దేసి వెళ్ళిపోతానంటే కుదరదు. మన మన సభ్యుడికి మన అప్రా సంఘంలో ఉండేవాడు, మన అభిమానం ఉండేవాడు, మన షిప్ యార్డ్ ఎంప్లాయో, మన బిహెచ్పి ఎంప్లాయో ఎవరికి బాగోలేకపోయినా వెళ్ళి ఒక కర్టసీగా ఒక పది నిమిషాలు మాట్లాడి వస్తే ఆయన బౌండ్ అయి ఉంటాడు మనకి, మన అప్రా సంఘానికి బౌండ్ అయి ఉంటాడు. ఈ అప్రా సంఘం ఏది సిఐటిది, ఏఐటీసీ, కాంగ్రెస్, తెలుగుదేశం కాదు కదా, ఇది ఇది నాన్ పొలిటికలైజ్గా ఉంది కదా, అన్ని పార్టీ వాళ్ళు ఇందులో మెంబర్లుగా ఉన్నారు కదా. మనం ఆ కార్డియల్ రిలేషన్ మన మెంబర్లందరూ కూడా మెయింటైన్ చేస్తే మన మీద, మన సంఘం మీద, మన నాయకుల మీద అభిప్రాయం వస్తుంది. మన నాయకులకి ఏంటంటే బిజీ షెడ్యూల్. ఇప్పుడు మా రమణమూర్తి ఇందాక అరగంట కింద ఫోన్ చేశారు, ఎక్కడ ఉన్నానంటే బజార్లో ఉన్నానంటే వచ్చేస్తానండి అన్నాడు. బజారు అనేది ఇవాళ ఆదివారం బజారు, ఉదయాన్నే వెళ్ళాలి. నేను వాళ్ళందరికీ మెసేజ్ పెట్టాను, షిప్ యార్డ్ బాపర సహా అందరికీ పెట్టాను. నాకు నాకు ఈ మెసేజ్ చదువుతారు అనుకుంటే వాళ్ళందరికీ రాత్రి నేను మెసేజ్ పెట్టాను, బాబు రేపు సమావేశం ఉంది రండి, దయచేసి రండి. ఎందుకు చెప్పానంటే నాకేం అందులో రాదు, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఇందాక చెప్పాడు కదా, నాకు ఏ రకంగా కూడా రాదు, నాకు తెలుసు. నాకు రావాలా, నాకు రాదు కాబట్టి నేను ఈ సంఘంలో ఉండి పనిచేయను అంటే కుదరదు. మనం పోయిన తర్వాత, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, పోయిన తర్వాత పలానా వాళ్ళు ఏ కేపీ కుమారో లేదా వర్మ లేదంటే హుస్సేనో దీనబంధో లేదంటే నారాయణరావు గారో లేదంటే మన మా జింక రమణరావు గారు వీళ్ళందరూ నాయకత్వంలో ఉండేటప్పుడు, కనకేశ్వరరావు వీళ్ళందరూ ఉండేటప్పుడు రెండు ఇంక్రిమెంట్లు ఎలాగొచ్చాయో హయ్యర్ పెన్షన్ కూడా వచ్చింది అనే ఒక చిన్న సదాభిప్రాయంతో మనం పోయిన తర్వాతనే చెప్పుకోవాలి కదా, మనం తిట్టుకోకూడదు.
Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise?